శేఖర్ మాస్టర్ ఈ పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. ఎన్నో వందల సినిమాలకి అగ్ర హీరోలకి శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్గా చేసిన సంగతి తెలిసిందే. అన్ని హిట్ పాటల్ని అందుకున్నారు. ప్రస్తుతం శేఖర్ మాస్టర్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆ విషయాన్ని తెలియజేస్తూ శేఖర్ మాస్టర్, శేఖర్ మాస్టర్ కూతురు చాలా ఎమోషనల్ అయ్యారు. గత 11 నెలలుగా క్యాన్సర్తో పోరాడుతున్న శేఖర్ మాస్టర్ భార్య అక్క దుర్గా గారు రీసెంట్గా చనిపోయారు. ఆ విషయాన్ని తెలియజేస్తూ శేఖర్ మాస్టర్ గారు చాలా ఎమోషనల్గా పోస్ట్ చేశారు. వదిన, మీలాంటి ధైర్యవంతులను నేను ఎక్కడా చూడలేదు. మీరు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మా కుటుంబానికి, కుటుంబం ఇలా ఉండటానికి కారణమయ్యారు. ప్రస్తుతం మీరు మా మధ్యలో లేరంటే నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ పోస్ట్ చేశారు. కూతురు సాహితి కూడా ఆ విషయాన్ని తెలియజేస్తూ, పెద్దమ్మ నువ్వు లేకపోతే నేను ఎలా బతకాలో నాకు అర్థం కాదు. నీతో ఉన్న బాండింగ్ మనిద్దరికే తెలుసు. అమ్మకంటే ఎక్కువ నువ్వు. అలాంటిది నన్ను ఎలా వదిలిపెట్టి వెళ్ళావు?